హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. రోజు రోజుకి రోజు రోజుకి ఈ తీన్మార్ మల్లయ్య పిచ్చి బాగా ముదిరిపోతుంది. నిన్న ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే, ఓసీల వార్తా పేపర్లలో కానీ ఓసీల వార్తా ఛానళ్లలో కానీ బీసీలకు సంబంధించిన వార్తలని రాస్తే రెడ్లను పండబెట్టి తొక్కుతాడట. ఈ లెక్కన ఈయన ఎన్నిసార్లు రెడ్లు పండబెట్టి తొక్కాలా? రెడ్ల గురించి మాట్లాడండి ఈయనకు అసలు లైఫ్ ఉందా? ఈయనకి పూట గడుస్తుందా? రెడ్ల గురించి మాట్లాడకుండా ఈయన ఛానల్ నడుస్తుందా? ఈయన దగ్గర వేరే సబ్జెక్ట్ ఏముంది, వేరే టాపిక్ ఏముంది? ఎంతసేపు రెడ్లు రెడ్లు రెడ్ల రెడ్ల మీద పడి ఏడవడమే కదా. రెడ్ల గురించి మాట్లాడక ముందు ఆయన స్తోమత ఏంది? ఛాయకి ఐదు రూపాయలు అడుక్కోవడం ఆయన స్తోమత రెడ్ల గురించి మాట్లాడకంటే ముందు. రెడ్ల గురించి మాట్లాడినాక సడన్ గా హైప్ వచ్చింది, మూడు కోట్ల కారు కొనుక్కున్నాడు, మూడు నాలుగు కోట్లు పెట్టి విల్లా కొనుక్కున్నాడు. ఈయనకి మెయింటెనెన్స్ అంతా ఎక్కడి నుండి వస్తుంది? కేవలం రెడ్ల వల్ల వస్తుంది. నీ శరణార్థి పేపర్లో రెడ్ల గురించి రాయకు, రాస్తే పండబెట్టి తొక్కుతాం. నీ QNews లో రెడ్ల గురించి మాట్లాడకు, మాట్లాడితే పండబెట్టి తొక్కుతాం. సిగ్గుశరం లేకుండా ఎమ్మెల్సీ పదవి మేమిచ్చింది కదా. కాంగ్రెస్ పార్టీ రెడ్లది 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 నువ్వే అంటావు కదా. రెడ్ల కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ పదవి నీకెందుకయ్యా? తీసేయి దమ్ముంటే. దాని నుండి వచ్చే జీతం ఎందుకు నీకు? దాని నుండి వచ్చే బెనిఫిట్స్ ఎందుకు నీకు? అవన్నీ కావాలా? నీ సొంతం వరకు వచ్చేటప్పటికి నువ్వు రెడ్ల మీదనే పడి బతకాల. కానీ బీసీల గురించి వార్త రాస్తే రెడ్లను పండబెట్టి తొక్కుతావా? అంటే రెడ్లు తొక్కలేరా నిన్ను? నోట్లో పోస్తా అంటే కాము కూరుకున్నారు, ఇప్పుడు పండబెట్టి తొక్కుతా అంటే కూడా కాము కూరుకుంటారు అనుకుంటున్నావా బిడ్డ? ఎంత విచ్చలవిడిగా తయారవుతున్నాడు నిజంగా రోజు రోజుకి. రెడ్ల గురించి మాట్లాడంటే నీకు అసలు నీ బతికే లేదు, రెడ్లు లేనిది నీ బతికే లేదు. ఆ శ్రీను రెడ్లు కొనిచ్చింది, నువ్వు తిరిగే మూడు కోట్ల కారు రెడ్లు కొనిచ్చింది, నువ్వు ఉంటున్న ఇల్లు రెడ్లు కొనిచ్చింది. ఏ రెడ్లో నేను చెప్పాలా? ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తే నీకు వచ్చిందో నేను చెప్పాలా? ఏ రెడ్లు ఇచ్చిందో నీకు చెప్పాలా? రెడ్లు ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి నీ పక్కన బాడీ గార్డ్స్ లేకుండా నువ్వు బయటకు వచ్చి చూపి చూద్దాం. ఎందుకయ్యా అన్ని పనికి మాలిన మాటలు? ఎంత సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నావు నిజంగా. పొద్దున్న లేస్తే శరణార్థి దోస్తులు అని చెప్పి బయలుదేరుతావు మంచిగానే, అక్కడ మొదలు పెడితే రాత్రి పడుకునేదాకా రెడ్లు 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 రెడ్లు, ప్రతి దాంట్లో రెడ్లే నీకు. నాకు అర్థమైతే అసలు రెడ్లతో నీకున్న శత్రుత్వం ఏందో, మీ అమ్మకున్న శత్రుత్వం ఏందో. సారీ నేను మాట్లాడొద్దు, కానీ మీ అమ్మ కూడా అట్లే మాట్లాడింది ఆ రోజు, రెడ్లు రెడ్లు రెడ్లని. అసలు రెడ్లతో మీకేం వైరం నాకు అర్థం కాలేదు. రెడ్లు మిమ్మల్ని ఏమన్నా అంటున్నారా? నీ వార్త రాయకపోతే రెడ్లకి వార్తలే లేవా? రెడ్లు లేకపోతే నీకు బతుకు లేదు. నేను అందరి బీజీలను అనట్లేదు, కేవలం మల్లయ్యని మాత్రమే అంటున్నాను.
రెడ్లు లేకపోతే ఈ చింతపండుకు బతికే లేదు, ఓసీలు లేకపోతే బతికే లేదు. ఇంత సిగ్గుశరం లేకుండా ఈరోజు మాట్లాడుతున్నావు. మొన్న కదా, మొన్న ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన తర్వాత నువ్వు మంత్రి పదవి అడిగితే నీకు ఇవ్వట్లేదు అని చెప్పి కేసీఆర్ హరీష్ కేటీఆర్ హరీష్ రావుని కలిసి రేవంత్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేసినావు కదా. అంటే జనాలకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు వాళ్ళని కలిసింది తెలియదు, ఈయనని బ్లాక్మెయిల్ చేసింది తెలియదు అనుకుంటున్నావా? నీలాంటిదే పిల్లి పాలు దాక్కుంటూ నన్ను ఎవ్వరు చూస్తలేరు అనుకుంటుందట, కానీ ప్రపంచం అంతా గమనిస్తుంది. నువ్వేసే లంగేషాలు దొంగేషాలు ప్రపంచం అంతా గమనిస్తుంది. అంతెందుకు, ఆయనే మాట్లాడిండు కదా మొన్న, ఆయన ఎవరు, VisharadhanMaharaj, ఈయన కొత్త పిచ్చగాడు అనుకోండి. లాస్ట్కు ఆయన కూడా మాట్లాడిండు నీ గురించి, నువ్వు నువ్వు పెద్ద దొంగవు, వేస్ట్ ఫెలో అని. నీ గురించి మేమెందుకు ఇంకా చెప్పడం? నువ్వు రెడ్లను పండబెట్టి తొక్కుతావా? అయ్యా రెడ్డన్నల్లారా, మీరు కూడా తేరుకోండి కొంచెం. ఏమన్నా అంటే పిచ్చి కుక్క కదా అది అట్లే మురుగుతుంది, పిచ్చి కుక్క కదా అది అట్లే మురుగుతుంది అని నా నోరు ముయిస్తున్నారు. మీకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంది అంటే, వాడు పిచ్చి కుక్క అని వాడిని అట్లే వదిలేస్తే రాను రాను మీద పడి కరిసేలాగా తయారవుతున్నాడు. ఇప్పటికైనా తేరుకోండి. చూడండి, నాకు ఎమ్మెల్సీ కవితను ఒక మాట అన్నందుకు, కంచం పొత్త మంచం పొత్త అన్నందుకు పులుసు గారేదాకా కొట్టిండు. చూసిండ్రు కదా మీరు అందరూ. అదే రెడ్లను ఎన్ని తిట్లు తిడుతూ ఉంటే మీకు కొంచెమన్నా ఏమనిపిస్తలేదా? పౌరుషాలు లేవా రెడ్లకి? నేను ఈ మాట మాట్లాడితే మీకు కోపం వస్తుంది కావచ్చు, కానీ వాస్తవం. ఆడపిల్లని నా కొల్లు మండి బయటకు వచ్చి మాట్లాడుతున్నా మీకెందుకు ఆ బుద్ధి లేకుండా పోతున్నది రోజు రోజుకి? మేము రెడ్లము, మేము తోపులము, మేము తురుములము, మేము పుల్లము, మేము సింహాలము అని అక్కడ చెప్పుకున్నాడు కాదు. ఇక్కడ ఒక గ్రామ సింహం మిమ్మల్ని చూసి మొరుగుతున్నది. మీరు ఎందుకు ఆ కుక్కకి సమాధానం చెప్పలేకపోతున్నారు? ఎమ్మెల్సీ కవిత గురించి ఎప్పుడైనా మాట్లాడుతున్నాడా? భయానికి మూసుకున్నాడు. ఆమె జోలు తీయాలంటే ఆయన షర్ట్ తడుస్తుంది చెమటతోటి, భయంతో. అదే రెడ్ల గుచ్చి పొద్దున్న నుండి సాయంత్రం దాకా వస్తానే ఉన్నాడు. రెడ్లు ఇట్లా రెడ్లు అట్లా, నోట్లో పోస్తా, పండబెట్టి తొక్కుతా, పేగులు మెల్లేసుకుంటా. అయినా మీకు సిగ్గు అనిపిస్తలేదా? పౌరుషాలు వస్తలేవా? రెడ్డి నాయకులు, రెడ్డి సంఘాల నాయకుల గురించి మాట్లాడట్లేదు నేను, రెడ్డి నాయకుల గురించి మాట్లాడుతున్నా. ఎవరైతే రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారో, రెడ్డి ఎంపీలు, రెడ్డి ఎమ్మెల్సీలు ఉన్నారో, ఒక కామారెడ్డి అన్న తప్ప మీరు ఎవరైనా మాట్లాడినరా? అంటే మీరు అందరు రెడ్లు కాదా? రెడ్ల నోట్లో పోస్తా అంటే మీ నోట్లో పోస్తా అన్నట్టు కాదా? ఆడపిల్లని ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేకపోతున్నా నిజంగా. అంటే మీకు రెడ్ల ఓట్లు అవసరం లేదా? రెడ్డి బిడ్డలు మీకు ఓట్లు వేయకుండా పర్వాలేదా? కేవలం వాళ్ళు తిట్టినా కూడా వాళ్ళు పోస్తా అంటే వాళ్ళ ఇళ్లలోకి పోయి వాళ్ళు పోస్తే తాగి ఓట్లు వేయించుకొని వస్తారా? వాడు పండబెట్టి తొక్కుతా అంటున్నాడు, తొక్కించుకుంటారా? తొక్కినా పర్లేదు కానీ మీకు ఓట్లు వేస్తే సరిపోతుందా? మీ చేతిలో పవర్ ఉంది, మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఎంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు కదా నైంటీ పర్సెంట్ అందరు మీ వాళ్ళే ఉన్నారు, నలభై మంది ఉన్నారు, నలభై రెండు మంది ఉన్నారని. ఇంతమంది నాయకులు ఉన్నారు, ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్సీ పదవి మీరు ఎందుకు తీసేయించలేకపోతున్నారు?
పార్టీ నుండి సస్పెండ్ చేసినాం కదా ఇంకేందంటారా? పార్టీ నుండి మీరు సస్పెండ్ చేయలేదు, అధిష్టానం సస్పెండ్ చేసింది. వాడి వేషాలు, వాడి చిల్లర వేషాలు చూడలేక పార్టీ సస్పెండ్ చేసింది. మీరు ఎందుకు పదవిని తీసేయించలేకపోతున్నారు? మీరు ఎందుకు ఆయనకు సరైన బుద్ధి చెప్పలేకపోతున్నారు? మేము ఎంత అరిచినా వాడు పట్టించుకోడు. మీరున్నారు కదా పై స్థాయిలో, మీరు అందరు ఉన్నారు కదా, మీరు అందరు పోటుగాలే కదా, మరెడ్డలందరూ తోపులే కదా. మీరు ఎందుకు ఒక్క కుక్కకి సమాధానం చెప్పలేకపోతున్నారు? అంటే మీరు ఆయన నోరుకు భయపడుతున్నారా? మీకు సంబంధించిన ఆచార వ్యవహారాల్లో ఉన్న సీక్రెట్లు ఏమన్నా అతనికి తెలుసా? అతనికి భయపడి పోస్తామన్నా, తంతా అన్నా, గుద్దుతా అన్నా, పేగులు మెల్లో వేసుకుంటా అన్నా కూడా హాహా ఈ అన్నవి మళ్ళీ కలుపుకొని పోతున్నారా మళ్ళా మళ్ళా అని? రెడ్డి జాతిని తిడితే మిమ్మల్ని తిట్టినట్టు కాదా? రెడ్డి అయ్యలు, రెడ్డి అమ్మలు అని తిడుతున్నాడు, తెలుస్తుందా మీకు? అవేవి మీకు అవసరం లేదా? ఓహో, అంటే రెడ్ లోట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి వీళ్ళు లోట్లు వేయకుండా పర్వాలేదు, బీసీలు మొహం మీద ఉమ్మేసినా మేము తుడుచుకొని పోతాము, నోట్లో పోసినా తుడుచుకొని పోతాము, పండబెట్టి తొక్కినా తుడుచుకొని పోతాము, కానీ మాకు ఓట్లే కావాలి అంటారా? ఇది రెడ్డి నాయకులు వీళ్ళ గురించి మమ్మల్ని తిడుతున్నారా? కింది స్థాయిలో ఉన్నటువంటి రెడ్లని వీళ్ళ కోసం తిడుతున్నారు. వీళ్ళకి కూడా మేము అవసరం లేదు. రెడ్డి నాయకులకి ఎవరికి రెడ్లు అవసరం లేదు, పేద రెడ్లతో పని లేదు, మా ఓట్లతో పని లేదు. ఏదో సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు మల్లయ్య, పండబెట్టి తొక్కుతా రాస్తే అని. మీ వార్త రాస్తేనే పండబెట్టి తొక్కుతా అంటున్నావు కదా మల్లయ్య, మరి ఎట్లనే మీ పార్టీలో ఎందుకయ్యా జాయిన్ చేసుకున్నావు మొన్న? ఓహో, వాళ్ళు వస్తే తాగుదామని జాయిన్ చేసుకున్నావా? మీ ఇంట్లో వాటర్ లేవా? రెడ్లని నీ పార్టీలో ఎందుకు జాయిన్ చేసుకున్నావు? ఇప్పుడు రెడ్ల గురించి నువ్వెందుకు మాట్లాడినావు? రెడ్లు ఇచ్చే ఫండ్ తోటి నీ ఛానల్ ఎందుకు నడుపుకుంటున్నావు? రెడ్లు ఇచ్చిన ఎమ్మెల్సీ పదవి నీకెందుకు? అంటే నీకైతే రెడ్ల బెనిఫిట్స్ అన్నీ కావాలి, రెడ్లు ఇచ్చేటి అన్ని నువ్వు తీసుకోవాలి, మళ్ళీ రెడ్లనే తిట్టాలి, తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నావు అన్నట్టు. ఈడబ్ల్యూఎస్ గురించి అన్ని మాటలు మాట్లాడతావు కదా, ఈడబ్ల్యూఎస్ గురించి మాట్లాడే నువ్వు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళకి ఎందుకు ఓడిపోయిన తర్వాత కూడా పెన్షన్లు ఇవ్వాలి, ఇవ్వద్దు అని ఎందుకు మాట్లాడట్లేదు? అవసరం లేదు, అలాంటి పనికొచ్చేటి మనం మాట్లాడొద్దు. ఇక్కడ కామెంట్లు పెట్టి తమ్ముళ్ళకి చెప్తున్నాను, ఎంతసేపు ఈడబ్ల్యూఎస్ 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 అని మాట్లాడుతున్నారు కదా, ఈడబ్ల్యూఎస్ గురించి మాట్లాడుతున్నటువంటి మీకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలకి వాళ్ళ వాళ్ళు ఓడిపోయిన తర్వాత కూడా జీవితాంతం వాళ్ళకి జీతాలు వస్తాయని తెలుసా? వాళ్ళకి పెన్షన్లు వస్తాయని తెలుసా? ఒకవేళ తెలిస్తే వాటి గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేదు? అంటే మీకు అవసరం లేదా? ఈడబ్ల్యూఎస్ అయితే రెడ్లు పక్కనే ఉన్నారు, రెడ్లు పుక్కిట్లు ఉన్నారు, రెడ్లు మీరు ఏం తిట్టినా పడతారు, మల్లిగారు తిడితే పడుతున్నారు, విశారదాన్ని తిడితే పడుతున్నారు, మేము తిడితే పడతారు అన్నది మీ కాన్సెప్టా?
మీరు గెలిపించినటువంటి నాయకులు మీరే చెప్తున్నారు రెడ్డి నాయకులు ఎక్కువ ఉన్నారు, రెడ్లలోంచి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఉన్నారు అని మీరే చెప్తున్నారు. రాజకీయ నాయకులంతా రెడ్లే అని చెప్తున్నారు. ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ అనేది అది కంప్లీట్ పేదోడికి ఇచ్చేది, ఐదు ఎకరాల లోపు భూమి ఉన్నోడికి ఇచ్చేది, ఎనిమిది లక్షల లోపు వార్షిక ఆదాయం ఉన్నోడికి ఇచ్చేది, వంద గజాల లోపు ఇల్లు ఉన్నోడికి ఇచ్చేది. ఇలాంటి ఈడబ్ల్యూఎస్ని పట్టుకొని ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ మీకు ఈడబ్ల్యూఎస్ ఉంది అని అరుస్తున్నారు కదా, అదే మీరు వీళ్ళకి ఎందుకు పెన్షన్లు ఇవ్వాలా, రాజకీయ నాయకులకి పెన్షన్లు ఎందుకు ఇవ్వాలా అని మీరు ఎందుకు మాట్లాడట్లేదు? జనాలు వద్దు అనుకొని వాళ్ళ ఓట్లు వేయకుండా ఇక చాలయ్యే బాబు మీ పాలన చాలు, మీరు ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోండి అన్న వాళ్ళే ఓడిపోతారు. అవునా? జనాలు కావాలనుకున్న వాళ్ళు ఓట్లేసి గెలిపించుకుంటారు. ఓడిపోయిన వాళ్ళకు గవర్నమెంట్ ఎందుకు పెన్షన్ ఇవ్వాలా? వాళ్ళు ఏమన్నా బార్డర్లో యుద్ధం చేస్తున్నారా? వాళ్ళు ఇంకేమైనా ప్రాణత్యాగాలు చేస్తున్నారా? పోనీ ఓ జనాల కోసం మొత్తం త్యాగాలు చేసిండ్రు ఐదేళ్ళు, కూటికి లేని వాళ్ళు అయ్యో మీరు ఓటేయకపోతే నాకు పాడే కడతారు అని నాకు పాడి కౌశిక్ పాడి కౌశిక్ రెడ్డి పరిస్థితి ఏంది ఇప్పుడు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇదివరకు ఏంది, ఆయన సిచ్యువేషన్ ఇప్పుడేంది? జస్ట్ ఆయన ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది నాయకులు తినడానికి తిండికి లేకుండా ఒకళ్ళు పుస్తకాలు తాకట్టు పెట్టుకున్నామంటారు, ఇంకొకరు ఎకరం భూమి ఉంటే ఎకరం అమ్ముకొని వచ్చినామంటారు, ఇంకొకరు ఇంకేదో చెప్తారు. ఇట్లా వచ్చి గెలిచిన నాయకులు ఒకసారి కూటికి లేకుండా ఉండి ఎమ్మెల్యేనో ఎంపీనో ఎమ్మెల్సీనో బై ఛాన్స్ అయిన వాళ్ళు ఐదేళ్లలో వాళ్ళు ఎంత సంపాదించుకుంటున్నారు? అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. ఒక ఎమ్మెల్యేని గెలవక ముందు మనం గెలవగలుగుతాం, గెలిచి ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన అపాయింట్మెంట్ దొరకడానికి ఎంత కష్టమవుతుంది. గెలవక ముందు వాళ్ళ ప్రాపర్టీస్ ఏంది, గెలిచిన తర్వాత వాళ్ళ ప్రాపర్టీస్ ఏంది? కేసీఆర్ దగ్గర నుండే తీసుకోండి. కేసీఆర్ గెలవక ముందు ఏం చేసిండు, అప్పటి నుండి ఇప్పటి వరకు ఆయన ఫ్యామిలీ ఎంతవరకు డెవలప్ అయ్యింది? వీళ్ళకి పెన్షన్లు అవసరమా? వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి పెన్షన్ అవసరమా? కేసీఆర్కి పెన్షన్ అవసరమా? మొన్నటిదాకా చంద్రబాబు నాయుడుకి అవసరమా? ఇప్పుడు జగన్కి అవసరమా? ఇట్లా చెప్పుకుంటూ పోతే బోలెడంత మంది మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వీళ్ళందరికీ గవర్నమెంట్ ఎందుకు పెన్షన్ ఇవ్వాలా? ఒక్కో క్యాండిడేట్కి యాభై వేల నుండి ఫిఫ్టీ థౌసండ్ నుండి స్టార్ట్ చేస్తే టూ అండ్ హాఫ్ ల్యాక్ వరకు కేవలం నెలకి వాళ్ళు ఇచ్చే వాళ్ళకి ఇచ్చే పెన్షన్ ఒక్కో తలకి, ఒక్కో వ్యక్తికి. అంతా సంపాదించుకున్న వాళ్ళకి వాళ్ళకి ఎందుకు పెన్షన్? ఊర్లలో గ్రామాల్లో ఉండే పెద్ద మనుషులకి, వృద్ధులకి పెన్షన్ ఇస్తున్నారు రెండు వేలు అంటే పాపం వాళ్ళు బతకడానికి పనికొస్తుంది అది రెండు వేలు. పిల్లలు సరిగా చూసుకోకుండా వాళ్ళకి ఏమైనా కోరికలు ఉంటాయి, రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు. వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడానికి ఏమో డబ్బులు ఉండవు, కానీ ఇలాంటి నాయకులకు ఇవ్వడానికి మాత్రం డబ్బులు ఉంటాయా?
వాళ్ళు ఐదేళ్ళు సేవ చేస్తున్నాము సేవ చేస్తున్నాము అనేసి కావాలి కావాల్సినంత దోచుకుంటారు, జీవితానికి సరిపడా దాచుకుంటారు. వాళ్ళకి మళ్ళీ గవర్నమెంట్ ఎందుకు పెన్షన్ ఇవ్వాలా? పోనీ ఆ పెన్షన్ ఇచ్చే డబ్బులు ఎక్కడివి? పిఎం గారి ఇంటి నుండి తీసుకొస్తున్నారా? పోనీ సీఎం ఆయన ఆస్తులు అమ్మేమని ఇస్తున్నాడా? మనం కట్టే పన్నులే. మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి వివిధ రకాలుగా కట్టేటువంటి పన్నులను తీసుకెళ్లి వీళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు. దాని గురించి ఎందుకు ఎవరు మాట్లాడట్లేదు? ఓహో, వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు కదా, వాళ్ళతో పెట్టుకుంటే బతకలేరు కదా. ఈ బక్క చిక్కిన వాళ్ళని, చేతగాని వాళ్ళని, అట్టడుగునున్నటువంటి రెడ్లను మాత్రం తన్నాలా, తొక్కాలా, నోర్లలో పోయాలా. ఈడబ్ల్యూఎస్ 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 రోజులో ఒక వంద కామెంట్లు వస్తే వందలో తొంభై కామెంట్లు అవే వస్తాయి. మీకెందుకు ఈడబ్ల్యూఎస్ అని, మీకెందుకురా అయ్యా పెన్షన్లు అని ఎందుకు అడగట్లేదు మీరు? మీకు నోరు లేవా అంటే భయం ఆ నాయకులను అడగడానికి. జనాలు మాకు వీళ్ళొద్దు మొర్రో అని చెప్పి ఓడిస్తేనే కదా ఓడిపోయిన వాళ్ళు ఇళ్లలో ఉంటారు. వాళ్ళకి పెన్షన్లట, వాళ్ళకి ఫ్లైట్ టికెట్లు ఉండవట, వాళ్ళకి ట్రైన్ టికెట్లు ఉండవట, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా బస్సు ఫ్రీ అట. ఇట్లా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని ఫెసిలిటీస్. దేనికి గవర్నమెంట్ వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ కల్పించాలా? ఒకసారి గెలిచిండ్రు, ఐదేళ్ళు పదవిని ఎంజాయ్ చేసిండ్రు, కావాల్సినంత సంపాదించుకున్నారు, వాళ్ళు దోచుకున్నారు, దాచుకున్నారు. వాళ్ళకెందుకు ఇంకా మీరు పెన్షన్లు ఇవ్వాలా? వాళ్ళకెందుకు ఇవన్నీ ఈ ఎక్స్ట్రా ఫెసిలిటీస్ అన్ని ఎందుకు ఇవ్వాలా? దీని గురించి ఎందుకు ఎవరు మాట్లాడట్లేదు? అంటే ఎవరికి తెలీదా? అందరికీ తెలుసు వాళ్ళకి ఎంతెంత జీతాలు వస్తాయి, వాళ్ళకి ఎన్ని రకాల అలవెన్స్లు వస్తాయి, వాళ్ళకి ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి, ఇవన్నీ అందరికీ తెలుసు. కానీ ఎందుకు దీని గురించి ఎవరు మాట్లాడట్లేదు? మీరు అంటున్నారు కదా రెడ్డి నాయకులు రెడ్డి నాయకులు అని. అవును, మరి రెడ్లే ఉన్నారు, రాజకీయ నాయకులు అంతా మరి రెడ్లే ఉన్నారు. అంత బడా బడా బాబులకి, అంత పెద్ద పెద్ద వ్యక్తులకి ఇంకా గీ దిక్కుమాల పెన్షన్లు ఎందుకు, ఈ చిన్న చిన్న పెన్షన్లు ఎందుకు? వాటి గురించి మాట్లాడవచ్చు కదా. ఎందుకు అది ఎందుకు ఎవరు క్వశ్చన్ చేయట్లేదు? అంటే జనాలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు మాత్రమే చేస్తారు మీరు అంతే. సామాన్య రెడ్డి అంటే ఎడ్డోడు, మీరేం తిట్టినా పడతారు. మనం పోస్తా అంటే పడ్డాడు, ఇప్పుడు పండబెట్టి తొక్కుతా అంటే పడతారు, రేపు పొద్దున పేగులు మెల్లో వేసుకుంటామంటే కూడా తీసిస్తాం మా పేగుల్ని, వేసుకో అయ్యా మెల్లో వేసుకో మల్లయ్యా అని. ఇదేనా? ఆయన ఎట్లా నోట్లో పోస్తా అంటే ఒక్కడు మాట్లాడు, ఆయన పండబెట్టి తొక్కుతా అంటే ఒక్కడు మాట్లాడాడు, ఆయన వాళ్ళు రెడ్లని ఊర్లలోంచి తరిమి తరిమి కొడతామంటే ఒక్కడు మాట్లాడాడు. వీళ్ళు వచ్చి నాయకులు అయ్యారు. వీళ్ళంతా రెడ్లది నాయకులు, రెడ్డి సంఘాల నాయకులు, రెడ్డి రాజకీయ నాయకులు. వీళ్ళకి జనాలు సలాం కొట్టాలి. వీళ్ళని దృష్టిలో పెట్టుకొని మీరు సామాన్య పీపుల్ తిడుతున్నారు, మధ్య తరగతి రెడ్ల మీద పడి ఆడిపోసుకుంటున్నారు. వీళ్ళని చూసి, వీళ్ళ పెద్దరికాలు, వీళ్ళ పెత్తందారీ వ్యవస్థను చూసి మీరు అందరి రెడ్లను ఆడిపోసుకుంటున్నారు. అసలైన రెడ్లు అంటే ఊర్లలో ఉన్నారు, రండి నేను చూపిస్తా.
నేను చూపిస్తాను, నాతో పాటు రండి. ఊర్లలో ఉన్నటువంటి అసలు సిసలైన రెడ్లను నేను చూపిస్తాను. ఈ బతుకు తెరువు కోసం పూటకో వేషం వేసుకునే రెడ్లు కాదు రెడ్లంటే. ఇప్పటికీ ఊర్లలో రెడ్లంటే మహారాజుల్లా ఉన్నారు. ఎవడొక మాట అంటే పడరు, ఎవరిని వాళ్ళు ఒక మాట అనరు. అలాంటి రెడ్ల నేను చూపిస్తాను రండి. వీళ్ళదేముంది, వీళ్ళు పైసల కోసం వాడి నోట్లో పోస్తా అంటే అవసరమైతే తాగుతారు. వీడి పేగులు మెల్లో వేసుకుంటా అంటే వాళ్ళు ఈ పక్క నుండి తీసేసి ఇలా మొత్తం నోట్ల కట్టలు పెట్టి ఫిల్ చేస్తామంటే సగం పొట్టలో నుంచి పేగులు కూడా తీసేస్తారు. వాళ్ళకి డబ్బులు వస్తే సరిపోతుంది. పేరుకు మాత్రం మేము రెడ్లము, మేము సింహాలము, మేము పులులము, మేము రెడ్డి సంఘాల నాయకులము, రెడ్డి నాయకులము. వీళ్ళని చూసి వాడు రెచ్చిపోతున్నాడు, అంతే, ఏం లేదు ఇక్కడ. అయ్యా రెడ్డి సంఘాల నాయకులారా, రెడ్డి నాయకులారా, మీకేమన్నా చీము, నెత్తురు, ఆ పరువు, ప్రతిష్ట లాంటివి ఏమన్నా ఉండి, సిగ్గు, శరం, మానం, మర్యాద లాంటివి ఏమన్నా ఉంటే ఇప్పటికైనా వాడు రెడ్ల నోట్లో పోస్తా అన్నాడు, రెడ్ల నోట్లలోంచి తరిమి తరిమి కొడతా అన్నాడు, ఇప్పుడు రెడ్లను పండబెట్టి తొక్కుతా అంటున్నాడు. మీకు ఇంకా కూడా పౌరుషాలు ఏమన్నా ఉంటే అప్పుడు కవితను తిడితే ఎట్లయితే బుద్ధి చెప్పినో అట్లా వెళ్ళి బుద్ధి చెప్పి వాడి నోరు మోయించండి. వాడు వెర్రి కుక్క, వాడు అట్లే మొరుగుతాడు అంటే ఇప్పుడు మొరుగుతాడు, అట్లే వదిలేస్తే రేపు పొద్దున వచ్చి మీద పడి కరుస్తాడు. మీరు కరిపించుకోండి, మీకు కరిసి డబ్బులు ఇస్తా అంటే కరిపించుకుంటారు, మీరు కరిపించుకోండి. వాడు కరిసేదాకా మేము ఇట్లే చూసుకుంటుంటాము అంటే మీరు ఊరుకున్నా కూడా రెడ్డి ఆడబిడ్డలు ఊరుకునేలాగా లేరు. ఇంకా చూస్తాం, ఇది లాస్ట్ వార్నింగ్ వాడికి. వాడు ఇంకొకసారి ఇట్లనే రెడ్ల గురించి మనం మాట్లాడితే నిజంగానే దొరకబట్టి పండబెట్టి కోస్తాం. ఇంకా ఇన్ని మాటలు పడాల్సిన అవసరం మాకైతే లేదు. మీరు డబ్బులు తింటున్నారు కాబట్టి మీకేమైనా ఉందేమో కానీ మీకు చేత కాదు, మీకు పౌరుషాలు లేవు అంటే చెప్పండి, ఆడబిడ్డలే మేము చూసుకుంటాం. అయ్యా మల్లయ్య, ఇంకొకసారి నువ్వు ఇలాంటి ప్రెస్ మీట్ పెట్టే ముందు ఆ ఇచ్చిన రెడ్లు ఇచ్చినటువంటి స్క్రీన్ ని తీసేయి, రెడ్లు ఇచ్చినటువంటి కార్ని రిటర్న్ ఇచ్చేసేయి, రెడ్లు ఇచ్చినటువంటి ఇల్లు ఏదైతే ఉందో దాన్ని రిటర్న్ ఇచ్చేసేయి. ముఖ్యంగా రెడ్లు ఇచ్చినటువంటి నీ ఎమ్మెల్సీ పదవి ఏదైతే ఉందో దానికి రాజీనామా చేయి. ఆ తర్వాత నువ్వు మాట్లాడు రెడ్ల గురించి, అప్పుడు నీకు రైట్ ఉంటుంది. తినేదంతా వీళ్ళ సొమ్ము, రెడ్ల సొమ్ము, పాడేది మాత్రం ఇంకో రకమైన పాట. ఇది కూడా కేవలం నీ రాజకీయాల కోసం మాత్రమే, కేవలం నువ్వు పైకి రావడం కోసం మాత్రమే. బీసీల కొరిగింది ఏం లేదయ్యా నీ వల్ల ఇప్పటి వరకు. నువ్వు ఎమ్మెల్సీవే కదా, నెల నెల ఎందుకు ఆ జీతం తీసుకుంటున్నావు? నువ్వు నిజంగా ఎమ్మెల్సీ లాగా ఎక్కడ పని చేస్తున్నావయ్యా? నీ ఎమ్మెల్సీ డ్యూటీ ఎక్కడ చేస్తున్నావు? ఎంతసేపు నీకు నీ QNews లో రెడ్ల తిట్టడానికే సరిపోతుంది కదా. నీ శరణార్థి పేపర్ నమ్ముకోవడానికి దానికోసమే కష్టపడుతున్నావు కదా. నువ్వు ఎప్పుడు పని చేసినావు ఎమ్మెల్సీ లాగా? నీకెందుకు జీతం ఇవ్వాలా గవర్నమెంట్? నీకు ఇచ్చే జీతం ఎక్కడిది? పన్నుల రూపంలో వచ్చింది కదా, ఆ పన్నులు రెడ్లు కట్టలేదా? నాకు ఆ శాలరీ వద్దా? నువ్వు రెడ్లు ఇచ్చే డబ్బులు నీకెందుకు అయ్యా? రెడ్లు ఇచ్చే శాలరీ నీకెందుకు? ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి.
రెడ్లు ఇచ్చే జీతం తీసుకోకు. అప్పుడు రెడ్లను పండబెట్టి తొక్కుతావా, చీరుతావా, పేగులు మెల్లో వేసుకుంటావా, అవన్నీ తర్వాత మాట్లాడేవు. ముందు నువ్వు రెడ్ల నుండి పొందుతున్నటువంటి బెనిఫిట్స్ అన్నిటినీ వదిలేసి నాకు తర్వాత ఎలాంటి పెన్షన్ వద్దు, అది రెడ్లు ఇస్తున్నారు కాబట్టి నాకు పెన్షన్ వద్దు, నా కష్టంతో నేను బతకగలుగుతాను, నేను కాపోడిని, నాకు సిగ్గు శరం చీము నెత్తురు అన్నీ ఉన్నాయి, నా బతుకు నేను బతకగలుగుతా, రెడ్లు వేసే బిచ్చం నాకు వద్దు అనేసి నువ్వు రాజీనామా చేసి తర్వాత రెడ్ల గురించి మాట్లాడు. ఓకేనా? ఇది కేవలం తీన్మార్ మల్లయ్యకే చెప్పట్లేదు, మల్లయ్య మాత్రమే కాదు, ఇంకా ఎవరన్నా ఇట్లనే మా వార్త రాస్తే మేము పండబెట్టి తొక్కుతాము, మేము ఇది చేస్తాము, మేము అది చేస్తాము అనేటువంటి మల్లయ్య ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే మీకు కూడా చెప్తున్నా, ఒకవేళ నిజంగా మీకు రెడ్లు రెడ్లు పెట్టేది వద్దు, రెడ్ల వల్ల మీకు లాభం వద్దు, మీరు రెడ్లని ఊర్లలోంచి తరమాలి, మీకు రెడ్లు ఇచ్చే పదవులు వద్దు, మీకు రెడ్డి నాయకత్వం వద్దు అనుకుంటే ఇమీడియట్ గా మీరు ఎవరైతే రెడ్డి కింద జాబ్ చేస్తున్నారో అవన్నీ రిజైన్ చేసేయండి. రెడ్ల దగ్గర మీరేం కొనకండి, రెడ్ల దగ్గరికి మీరు వెళ్ళకండి, రెడ్లు ఇచ్చే పదవుల్ని మీరు అనుభవించకండి, రెడ్ల దగ్గర మీరు ఏమైనా ఇదివరకు తీసుకునే ఉంటే ఎవరి వాళ్ళకు రిటర్న్ ఇచ్చేసేయండి. రెడ్డిల హెల్ప్ లేకుండా మీరు బతికి చూపించండి. ఎంతసేపు రెడ్లను వాడుకుంటూ రెడ్లు వేసిన బిచ్చంతో బతుకుంటూ మళ్ళీ మీరు వెళ్ళి రెడ్లను తిట్టడం ఎంతవరకు కరెక్ట్? అది ఆయన పార్టీ గూర్చి మాట్లాడకపోతే, ఆయన పార్టీ గూర్చి రాయకపోతే రెడ్ల వార్తాపత్రికలు ఏం నడవయ్యట. మొన్నటిదాకా కమ్మోళ్ళు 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 అన్నాడు, మీడియా మొత్తం కమ్మోళ్ళదే, కమ్మోళ్ళ చేతిలో నడుస్తుంది అని మొన్నటిదాకా కమ్మోళ్ళ మీద పడేసిండు. ఇప్పుడు మళ్ళీ వార్తా పేపర్లు మొత్తం రెడ్లయ్యాయని చెప్పి రెడ్ల మీద పడి ఏడుస్తున్నారు. అవసరం ఉంటే ఒకవేళ నువ్వు చెప్పాలి అనుకుంటే నా పార్టీ గూర్చి, బీసీల గూర్చి మీరు రాయకండి మీ వార్తా పేపర్లలో, సరిపోతుంది కదా. రెడ్లను పండబెట్టి తొక్కుతా ఏంది? రెడ్లంటే అంత ఈజీ అనుకుంటున్నావా? రెడ్లంత చీపు కనబడుతున్నారా నీకు? నువ్వు పండబెట్టి తొక్కుతే తొక్కించుకోవడం అనుకున్నారు అనుకుంటున్నావా? పిచ్చి కుక్క, ఈ పిచ్చి కుక్కతో మాకెందుకులే అనుకొని మాత్రమే కామ్గా ఉంటున్నాం మేము. ఇట్లనే కామ్గా ఉంటే నువ్వు మీదవాడి ఖర్చెట్టున్నావు. నాకు తెలిసి ఏదో ఒక రోజు రెడ్లందరూ కలిసి నీ వీపు చింతపండు చేస్తారు. ఏది మొన్న ఎమ్మెల్సీ కవిత మనుషులు చేసినారు కదా, అట్లా ఆ పరిస్థితి తెచ్చుకోకు. మళ్ళీ చెప్తున్నా, నీకేమైనా సిగ్గు శరం మానం మర్యాద లాంటివి ఉంటే ఇప్పటికైనా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చెయ్యి. ఆ పక్కన ఉన్న ఇద్దరికి జీతాలు ఇస్తుంది రెడ్లే, రెడ్లు కట్టిన పన్నులతోటే వస్తున్నాయి, రెడ్డి నాయకుడు ఇచ్చిన పదవే అది, రేవంత్ అని ఇచ్చిన పదవే, ఇంకా పేరు దాచుకునే ఉంది. ఏదో బ్లాక్మెయిల్ చేసి ఉంటావు, నేను తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి. పార్టీ నుండి రాజీనామా చేసిన తర్వాత ఆడపిల్ల ఎమ్మెల్సీ వద్దని చెప్పి రిజైన్ చేసింది, నీకు ఆ జ్ఞానం లేదా? పదవి లేకపోతే నువ్వు బతకలేవా? అంటే నీ వరకు వచ్చేసరికి ఒక రూలు, మిగతా వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఒక రూలా? నువ్వు పొద్దున్న లేస్తే రెడ్ల గురించి మాట్లాడవచ్చు, పొద్దున్న నుండి సాయంత్రం దాకా రెడ్లు ఇట్లా, రెడ్లు అట్లా, రెడ్లే కాలేజీలు, రెడ్లే స్కూళ్ళు, రెడ్లు ఇది చేసిండ్రు, రెడ్లు అది చేసిండ్రు అని మాట్లాడవచ్చు. నీ దిక్కుమాలిన పార్టీ గురించి రాసేది ఎవరు? రెడ్లకి ఏం అవసరం? నాకు అర్థం కాదు. బీసీల వార్తలు రాయట్లేదు అంటే అక్కడ ఏముందో అదే రాస్తారు కానీ నీలాగా తీసుకొచ్చి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయలేరు కదా. నువ్వు రెచ్చగొట్టినట్టు అందరు రెచ్చగొడతారా మరి?
అయినా నువ్వేంది, నీ బతకేంది అన్నది నేను చెప్పుడు కాదు, ఓసీ బిడ్డలాగా రెడ్డి బిడ్డలాగా నేను చెప్పుడు కాదు, మీ వాళ్ళే చెప్తున్నారు, మీ బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాల నాయకులే చెప్తున్నారు. నిజంగా నీ వల్ల ఇన్ని రోజుల్లో బీసీలకి ఇంత ఇంత ఏమన్నా లాభమైందా? ఎవరైనా ఒక బీసీకి హెల్ప్ చేసినావా? నువ్వేం పని చేస్తున్నావా? నీకు నెల నెలా జీతం ఇవ్వాలా? ఎమ్మెల్సీ పదవికి ఏ రోజు నువ్వు న్యాయం చేసినావా? నీకు జీతం ఇవ్వాలా? వీళ్ళు ఏం చేస్తుండ్రు, వాళ్ళు ఏం చేస్తుండ్రు, వీళ్ళకెందుకు వాళ్ళకెందుకు, రెడ్లు ఏం చేసిండ్రు అని అడుగుతూ ఉంటావు కదా. నువ్వేం ఒరగబెట్టావు రాష్ట్రానికి? నీకెందుకు ఎమ్మెల్సీ? నీకెందుకు ఇద్దరు గన్మెన్లు? నువ్వేం చేస్తున్నావని, నువ్వు ఎక్కడ యుద్ధం చేస్తున్నావని నీ గన్మెన్లు అయ్యా? నాకు అర్థం కాదు. ఎందుకు నీ భారాన్ని గవర్నమెంట్ మొయ్యాలా? గవర్నమెంట్ ఉన్న అప్పులు సరిపోతలేవా? ఈ మా రేవంత్ అన్న కూడా ఎంతసేపు ఫండ్ లేదు, డబ్బులు లేవు, ఏ బ్యాంకులు మాకు అప్పులు ఇస్తలేవు, నేను ఏం చేయలేను, తెలంగాణ అప్పుల పాలయ్యింది అని నీతులు చెప్తున్నాడు. ఇలాంటి ఎదవలకి మాత్రం జీతాలు ఇచ్చి పెంచి పోషిస్తున్నాడు. అని చెప్పొచ్చు కదా, డబ్బులు లేవు, నీకెందుకు పదవి, రాజీనామా చేసి ఎమ్మెల్సీ తీసేస్తా, నీకు జీతం ఇయ్యలేను అని. అంటే ఎవరి రాజకీయ స్వలాభం కోసం వాళ్ళు చేసుకుంటున్నారు అంతే. ఎవరి పూట గడవడానికి, ఎవరి పబ్బం గడవడానికి, ఎవరి నాలుగు రాళ్ళు వెలిగేసుకోవడానికి వాళ్ళ నోర్లు విప్పుతున్నారు. నోర్లు విప్పాలంటే వాళ్ళకి ఇంత లాభం ఉండాలి. ఇప్పుడు రెడ్లను తిడితే మళ్ళీ హైప్ వస్తుంది. ఎట్లయిపోయింది అంటే మొన్న మధ్య ఎప్పుడో ఊళ్ళలోంచి తరిమి కొడతామని, లేకపోతే అదేంది రెడ్ల నోర్లలో పోస్తా అన్నాక సడన్గా ఇంత హైప్ వచ్చింది సార్కి, సర్వన మళ్ళీ పడిపోయిండు. ఇంకో కొత్త బిచ్చగాడు మొన్న ఆయన ఎవరో మాట్లాడిండు కదా, VisharadhanMaharaj ఏమో ఏసీ సంఘాల అధ్యక్షుడిని అని వచ్చిండు. ఆయన బయోడేటా ఇంకా బాగుందనుకోండి, చాలా బాగుంది. నాయకత్వ లక్షణాలు అంటే అసలు మొత్తం నాయకుడే ఆయన అయితే నిజంగా. ఆయన బ్యాక్గ్రౌండ్ చూస్తే లక్ష కిలోమీటర్లు తిరిగితే వెయ్యి ఓట్లు పడేయట సార్కి. ఆయన నాయకుడు. ఆయన వచ్చి ఈయన గురించి మాట్లాడాడు, ఈ పెద్ద మనిషి గురించి మాట్లాడాడు. ఆయన వచ్చి మొత్తం ఈయన బండారం అంతా బయట పెట్టాడు. మీ వాళ్ళే చెప్తున్నారు కదా, నువ్వెంత తోపు ఎంత తురుము అని. నీకెందుకయ్యా, నీకు గన్మెన్లు ఎందుకు, నీకు ఇల్లు ఎందుకు, నీకు ఎమ్మెల్సీ పదవి ఎందుకు? నువ్వు అసలు ఎమ్మెల్సీ పదవిలో ఉండి ఏం న్యాయం చేస్తున్నావు? నువ్వు డ్యూటీ ఏం చేస్తున్నావు? పొద్దున్న నుండి సాయంత్రం దాకా ఇక రెడ్ల మీద తిరగడానికి నీకు టైం సరిపోతుంది కదా. నువ్వు ఎలా డ్యూటీ ఎప్పుడు చేసినావు? నీ ఎమ్మెల్సీ పదవికి ఎప్పుడు న్యాయం చేసినావు? న్యాయం చేయలేవు నువ్వు మూసుకొని అది రాజీనామా చేసేసి కామ్గా నీ పనులు చేసుకుంటే ఇంకో ఎమ్మెల్సీని పెడతారు కదా. అంటే నువ్వు బతకాలి అంటే నీకు ఖచ్చితంగా పదవి ఉండాలా. ఆ అలంకారం లేకపోతే నువ్వు బయటకు వెళ్ళలేవు. అయినా ఎమ్మెల్సీ పీకేస్తా నేను దేకేది ఇవ్వడు, నాకు అర్థం కాదు. అయితే ఎమ్మెల్సీ లేకపోతే బ్లాక్మెయిల్, మనుషులు బ్లాక్మెయిల్ చేసుకుంటూ బతకాల. ఈయన వచ్చి రెడ్లను పండబెట్టి తొక్కుతాడు. బిడ్డ నువ్వు ఇంకొకసారి ఇట్లే నోరు పారేసుకుంటే రెడ్లు రెడ్లు అంటే రెడ్డన్నలు ఎవరు రావట్లేదు. రెడ్డి ఆడబిడ్డలు వచ్చి నిజంగానే పండబెట్టి తొక్కి కడుపులో ఉన్న పేగులు తీసి మెల్లో వేసుకుంటారు. నోరు కంట్రోల్లో పెట్టుకో, లేదంటే తోలు ఒలుస్తాం బిడ్డ. Thank you.